రెండు వేల పదమూడు model Tata AC H T బండి. ఈ బండి అమ్ముడు పోయిందన్న. ఈ బండి గురించి వాళ్ళు కాల్ చేయకురు. నేను నిన్న మధ్యాహ్నం ఈ వీడియో పెట్టిన. ఈ బ ఈరోజు ఈ బండి అమ్ముడు పోయింది, దీని గురించి వాళ్ళు కాల్ చేయకురు. రెండు వేల పదమూడు మోడల్, షోరూమ్ తోటి వచ్చిన గ్లాసులే ఉన్నాయి. ఇది ఒక టైర్ సిల్ టైర్ ఉంది. ఇక రెండు వేల పదమూడు గ్లాసులు మాకు ఒరిజినల్ షోరూమ్ తోటి వచ్చిన గ్లాసులే. దీనిది పూర్తి డీటెయిల్గా నిన్నటి వీడియోలో ఉంటుంది. డోర్ ఒరిజినల్, ఒరిజినల్ పిల్లలు. నవీన్, దీనిది జాకీ విల్పాన ఇట్లా దేపం. ఒక లక్ష అరవై రెండు వేల ఒక వంద ముప్పై తొమ్మిది రీడింగ్ వచ్చేసి. హారన్ ఓకే. మీద స్టెప్ని, వెనకాల ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి టైర్లు. జెస్ బాడీ రెండు వేల పదమూడు ఒరిజినల్ గ్లాస్, డోర్ కూడా ఒరిజినల్. జాకీ జాకిరాడు విల్పాన. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు పది మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు మోడల్. నేను నిన్న ఈ ఈ బండి నేను వీడియో అప్లోడ్ చేసిన. అయితే ఈరోజు అమ్ముడు పోయింది. ఈ తమ్ముళ్ళు వచ్చుకున్నారు. రండి తమ్మి.
రా రా.
అన్న.
హాయ్ హాయ్ తమ్ముడు, ఏ ఊరు, ఏం పేరు?
ఆర్మూర్ మాది.
ఆర్మూరు.
ఆర్మూర్.
ఆర్మూరు విలేజా ఇంకా వేరే?
ఆర్మూర్ ఆర్మూర్ విలేజ్.
ఆర్మూరేనా? ఆర్మూర్ విలేజ్, ఆర్మూర్ మండల్, నిజామాబాద్ డిస్టిక్ వస్తుంది. తమ్ముడు నీ పేరేం పేరు?
నా పేరు విజ్ఞాన్.
విజ్ఞాన్. విజ్ఞాన్.
అవును.
అయితే ఈ బండి వాళ్ళు కొన్నారు?
మా తమ్ముడు.
మీ తమ్ముడు. మీ తమ్ముని పేరు?
తమ్ముడు పేరు వినయ్.
వినయ్. వినయ్ కుమార్. వినయ్ కుమారా?
వినయ్ వినయ్ కుమార్.
వినయ్ కుమారు. మీ నాన్న పేరు? అయితే ఆయన ఆ వీడియోలోకి రానంటుండు. ఆయన బండి కొన్నాడు. ఈ తమ్ముడు వాళ్ళ ఫ్రెండు, ఈయన మెకానిక్ అంట, తోలుకొని వచ్చిండు, చెక్ చేసుకుండు. అన్న బండి ఎట్లుంది ఏం కథ జర చెప్పు అంటే నేను ఈయనే చెక్ చేసుకున్న దానికంటే ముందే నేను క్లారిటీ చెప్పినా లేదా?
చెప్పిన చెప్పిన ఏం లేదు.
ఏమన్నా దాచినా నేను? ఓకేనా అన్న?
ఓకే.
జర ఇంజన్ వీకుందంటే నేను హాఫ్ ఇంజన్ అనే చూసుకోతామి. వెనకాల టైర్లు ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి, అవి కూడా గుండు లెక్కనే ఉన్నాయి, అవి కూడా రెండు వేసుకుంటేనే బెటరు. ఇంకేమైనా ప్రాబ్లమా అంటే ఇంజన్ కూడా హాఫ్ కండిషన్ తమ్మి, చేపించుకొని నడిపించుకుంటే సూపర్ ఉంటుంది. రెండు టైర్లు మాత్రం వేసుకోవాలి, ఆ కమన్ పట్టీలు బుషులు కూడా వేసుకోవాలని చెప్పిన. ఇవన్నీ వేసుకుంటే బండి కేక నడుస్తుంది. ఎక్కడన్నా యాక్సిడెంట్ ఉందా బండి?
లేదు లేదు.
ఓన్లీ ఒక అద్దం క్రాక్ వచ్చింది, ముందట అద్దం ఒకటే క్రాక్ వచ్చింది తప్ప యాక్సిడెంట్ బండి అయితే కాదు. జస్ట్ బాడీ సూపర్ ఉంది బండి. ఇక ఈయన మెకానిక్ అట, క్లోజ్ ఫ్రెండ్ అన్న, మేము అది చేపించుకుంటాం ఓకే అంటే రేట్ ఓకే అయిపోయింది. ఇప్పుడు నాకు ఎంత ఇచ్చిర్రు అమౌంట్?
One thirty.
ఒక లక్ష ముప్పై వేలు నాకు ఇప్పుడు అమౌంట్ ఇచ్చిర్రు. మిగతా పేమెంట్ ఇవ్వాలి. అయితే దీని మీద రెండు వేలు ఫైన్ ఉన్నాయి, ఆ ఫైన్ కూడా కట్టేసుకోమని చెప్పేసి రెండు వేలు పట్టేసుకొని ఆ మిగతా అమౌంట్ కొట్టమని చెప్పిన, అంతేనా?
అవును.
ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత మీదే.
మాదే.
మళ్ళా రేపు ఆడిపోయినాక అన్న ఇంజన్ పోయింది కదా అది పోయింది కదా అని మాత్రం అడగద్దు.
ఇప్పుడే కదా క్లియర్ అయిపోయింది.
నీక నీకన్నా ముందుగానే నేను క్లారిటీగా చెప్పేసిన, ఓకేనా?
అదే ఇప్పుడే క్లియర్ అయిపోయింది కదా, అట్లేం లేదు. చూసుకో.
ఒకసారి నీ నీ నంబర్ చెప్పు, మెకానికే కదా నువ్వు?
అవును, మెకానిక్.
ఇగో ఈ తమ్ముడు ఆర్మూరు పిర్కిటు పిర్కిట్ రోడ్ల కరీంనగర్ పిర్కిట్ రోడ్కు ఈ తమ్ముంది మెకానిక్ గ్యారేజ్ ఉందంట చెప్తుండే ఇప్పుడు.
Car mechanic car.
అయితే మీకు అక్కడ ఏరియాలో వాళ్ళకన్నా ప్రాబ్లమ్స్ ఉంటే టాటాఏసీలు కానీ ఆ గూడ్స్ వెహికల్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ తమ్మునికి కలవండ్రి.
Goods కాదు మన కార్స్ ఓన్లీ.
కారా?
ఓన్లీ కారే, గూడ్స్ మనకి కాదు, ఓన్లీ కార్ మెకానిక్.
గూడ్స్ కాదా? అచ్చా సారీ, కార్ మెకానిక్ అంట. అయినా పర్వాలేదు, ఏదైనా చిన్న చిన్నవి ఉంటే కూడా చేస్తాడు కదా.
ఓన్లీ ఉంటే అవి చేస్తా, అట్లేం లేదు.
ఒకసారి నీ నంబర్ చెప్పు.
Seven three eight six eight one two nine five six. నా విజిటింగ్ కార్డు పెడతా, లేదు పెట్టేసాను.
ఈ తమ్ముని ఫోన్ నంబర్ ఈరోజు విజిటింగ్ కార్డు అవసరం లేదు, అయిపోయింది ఆ జమానా, ఫోన్ నంబర్ తోటే నడుస్తుంది. ఈ తమ్ముని ఫోన్ నంబరు అయితే కార్ మెకానిక్ అంట, మీకు ఏదైనా ఆ లైన్ మీద బ్రేక్ అయితే కూడా ఈ తమ్ముని కాల్ చేయరి, వచ్చి రిసీవ్ చేసుకున్నాడు. ఓకేనా?
ఓకే అన్న, thank you thank you.
Okay, thank you తమ్ముడు. ఈ క్షణం నుంచి పూర్తి బాధ్యత నీదే, ఓకేనా?
మాదే.
అయితే దీనికి పొల్యూషన్ కూడా ఫుల్ పొల్యూషన్ కట్టించేస్తున్నా. ఇప్పుడు నీ ముందటే ఫోన్ చేసిన అర్ధ గంటల ఆయన వచ్చి దీన్ని తీసుకుని వెళ్ళి కట్టించి ఇస్తాడు.
ఓకే. ఓకే అన్న.
సరే, ట్యాక్సీ ఫిట్నెస్ పొల్యూషన్ ఇన్సూరెన్స్ ఒకటే మైనస్ ఉంది, ఓకేనా? సీసీలు నేను తీసి ఇలా కప్పు చెప్తా. రైట్ తమ్ముడు, ఓకే.
ఓకే అన్న, రైట్.
సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.